దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి టీవీ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాం. దేవుడు గడిచిన కాలమంతా కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి తన అవసరతలు మన అక్కర్లు తీరుస్తూ మనలను బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఈ రీతిగా ముందుకు నడిపిస్తున్నందుకై దేవునికి మనం ఎంతగానో వందనాలు చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. దేవుని మహాకృపను బట్టి ప్రభువునందు ప్రియమైనటువంటి వారలారా, మనము ప్రతిదినం మరి దేవునితో గడపడం, దేవునితో ఉండడం దేవుడు మనకిస్తున్నటువంటి మరొక చక్కని జీవితమని ప్రభు నామము నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ప్రభు యొక్క కృపను కలిగి దేవునితో మనము గడపడం అనేటువంటిది శ్రేష్టమైనటువంటిది. నేటి దినములలో అనేక మంది దేవుని యొద్దకు ఎప్పుడు వస్తారంటే వారికి కలిగిన బలహీనతను బట్టి, వారికి కలిగిన అవసరతను బట్టి వారు దేవుని వద్దకు వస్తూ ఉంటారు. మంచిదండి, మంచి, చాలా సంతోషం. ఎందుకంటే దేవుని వద్దకు రావడమే ఆయన ఇష్టపడుతున్నది. అవసరత ఉన్నా, రోగిగా ఉన్నా, బలహీనుడుగున్నా, బలహీనరాలుగున్నా మీరు దేవుని వద్దకు రావడం నేర్చుకోవాలి. దేవుని వద్దకు మీరు వచ్చినప్పుడు ఆయన మిమ్మలను ప్రేమిస్తాడు, ఆయన మీ అవసరతలు తీరుస్తాడు. కానీ ఇక్కడ మనము నేర్చుకోవాల్సినటువంటిది మనం పక్కన పెడతా ఉంటాం. చాలాసార్లు దేవుని యొద్దకు వస్తారు కానీ నేర్చుకోరు. నేర్చుకోకపోతే ఏం ప్రయోజనం చెప్పండి? మీరు ఎంతో కష్టపడి శ్రమపడి మీ పిల్లలను చక్కగా మరి స్కూళ్ళకు పంపిస్తున్నారు, కాలేజీకి పంపిస్తున్నారు. మరి మీ పిల్లలు అక్కడికి వెళ్ళి చక్కగా మరి క్యారేజ్ తీసుకెళ్ళి తిని మంచిగా బుక్స్ అన్నీ ఏమాత్రం కూడా బయటకు తీయకోకుండా బ్యాగ్లోనే పెట్టి అవి ఇంటికి తీసుకొస్తూ ఏమాత్రం చదువుకోకుండా ఉన్నారనుకోండి, వారు ఏమన్నా నేర్చుకోగలుగుతారా? ఒకసారి ఆలోచించేయండి. పేరెంట్స్గా మీ పిల్లల పట్ల మీరు ఎంత ఆలోచన కలిగి ఉన్నారు? కొంతమంది మరి పేరెంట్స్ అయితే ఉదయము సాయంత్రం వారి పిల్లలు మరి స్కూల్ నుండి కాలేజీ నుండి వచ్చిన వెంటనే ఈరోజు ఏం లెసన్స్ విన్నారు, ఈరోజు మీరు ఏం చదివారు అని వారిని అడిగి తెలుసుకుంటా ఉంటారు. ఎంత సంతోషం, మంచిది. అదే రీతిగా మనము కూడా దేవుని దగ్గర నేర్చుకోవాలి. దేవునితో సహవాసము చేస్తూ, దేవుని వాక్యమును వింటూ, దేవుని మాటలు ఆలకిస్తూ ఆ వాక్యానుసారమైనటువంటి జీవితమును మనము అలవాటు చేసుకుంటమే కాకుండా దేవుని యొద్ద కొన్ని పాఠములు నేర్చుకోవాలి.
ఈ రోజుల్లో చాలామంది పాఠాలు నేర్చుకోవటంలా, ఊరకే గుడ్డోడి ముందు కలర్ టీవీ పెట్టినట్టుంటా ఉన్నాయి. అది దానివల్ల ప్రయోజనం లేదండి. కనుక నేర్చుకోవాలి. నేర్చుకున్నట్టు వలన మన జీవితానికి ఒక చక్కని నేర్పు వచ్చింది. ప్రభు వాక్యం నేర్పుచున్నది, దేవుని సేవకులు నేర్పుచున్నారు, దేవుని యొక్క సన్నిధి నేర్పుచు ఉన్నది. నేర్చుకొనుట వలన మనము ఒక దినమున గొప్ప ప్రయోజకులమవుతామని దేవుని సేవకునిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామంది జీవితము నేర్చుకోలేకపోతా ఉంది. ఎందుకు నేర్చుకోలేకపోతుందంటే వారి అవసరతలు తీరకపోవడం వల్ల. వారు ఎందుకు వస్తున్నారు? బలహీనత, బలహీనత పోతే చాలు పోద్ది. కానీ నువ్వేం నేర్చుకున్నావు బలహీనత వలన? ఒకసారి ఆలోచించి. కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది అని చెప్పేసి దేవుని యొద్దకు వచ్చాం. కష్టం పోయింది, కానీ కష్టం వలన మనం ఏమి నేర్చుకున్నాం? ఒకసారి ఆలోచించేయండి, గుర్తెరగండి. చాలా సమయాలలో చేయకూడని స్నేహాలు చేస్తూ చాలా నష్టపోతాం. నష్టపోయేమంటామే కానీ ఏమి నేర్చుకున్నాం? నేర్చుకోవాలండి. దేవుడు మన ఎదుట కష్ట సుఖాలు ఎందుకు పెట్టాడంటే మనలను మనము గుర్తెరగడానికి, మనము కష్టము నుండి సుఖము నుండి ఒక మంచి పాఠమును నేర్చుకోవాలి. ఈ కష్ట సుఖాలు మనలను ఒక మంచి జీవితములోకి నడిపిస్తాయి. అలాంటి కష్ట సుఖాలు నేర్చుకోలేనటువంటి మనము దేవుని వాక్యమును, దేవుని సన్నిధిని నేర్చుకునేటట్లు జీవించాలి. ఈరోజు మనం కూడా ప్రతిదినం వాక్యం వింటున్నాం. ప్రతిదినం అయ్యగారు చక్కగా టీవీలో వాక్యం చెప్తున్నాడు, బాగా చక్కగా వింటున్నాం, మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం. కాదు, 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 నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడే వాటిని మనం ఉపయోగించగలుగుతాం. వాటిని నేర్చుకోకపోతే ఏది ఉపయోగించాలో అర్థం కాదు. ఈ మధ్య కాలంలో మరి చైనా మార్కెటింగ్ చాలా ఎక్కువైపోయింది. కొన్ని వస్తువులు అమ్ముతూ ఉన్నారు, వాళ్ళు డెమో ఇస్తారు. ఆ డెమో కనుక మనం చూడకపోతే కొన్ని సెట్స్ వస్తాయి. ఈ మధ్య కాలంలో మీరు చూస్తూ ఉన్నారు, రోడ్ల మీద పెట్టి అమ్ముతూ ఉన్నారు జ్యూస్ సెట్టింగ్, లేకపోతే మరి వెజిటబుల్ కట్టర్ అనేసి దానిలో కొన్ని ఐటమ్స్ వస్తాయి. ఏ బ్లేడ్ ఎలా వాడాలి, ఏ బ్లేడ్ ఎప్పుడు వాడాలి, ఏ బ్లేడ్ ఎందుకు వాడాలి. అలాగే మరి కొన్ని జ్యూసులు తీసేటప్పుడు మరి ఎలాంటివి మనం ఉపయోగించాలి, అవి మనము గనక తెలుసుకొనకపోతే, నేర్చుకొనకపోతే దాని వలన మనకు ఏమాత్రం ఉపయోగము లేదు.
మీకు అర్థమవుతుందండి? ఈరోజు దేవుని వాక్యమును వినడమే కాకుండా ఆ వాక్యము ద్వారా మనము కొంత నేర్చుకోవాలి. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని ఒక అనుభవాన్ని నేర్చుకుందాం. ఎందుకు అనుభవాలు అవసరం అంటే మన జీవితంలో అనేకమైనటువంటివి మన ఎదుట ఉంటూ ఉంటాయి. మరి ఈరోజు చాలామంది ఉదయకాలమున నిద్రలేచారు. నిద్ర లెగవంగానే వారి ఎదుట కొన్ని అవసరతలు ఉంటాయి. ఏం వండాలి మొదటి అవసరత, ఎక్కడికి వెళ్ళాలి రెండో అవసరత. ఇవన్నీ జరగాలంటే ఏం ఉండాలి? జేబులో డబ్బులు ఉండాలి కదా. అవునండి, ఉదయమునే మనం లేచిన వెంటనే మన ఎదుట కనబడతా ఉంటాయి. చాలా అవసరతలు ఉన్నాయి. పాలు కొనుక్కు రావాలి, కూరగాయలు కొనుక్కు రావాలి, ఈరోజు కావలసినటువంటివి మరి సమకూర్చుకోవాలి అంటే ఇవన్నీ అవసరతలు. ఈ అవసరతలు తీరాలి అంటే మరి డబ్బు కూడా ఉండాలి కదా. మరి డబ్బు లేకపోతే ఏంటి? ఆ రోజు తినుకోకుండా మానేస్తామా? లేదే, తింటున్నాం. కానీ ఆ అవసరతను ఏ రీతిగా మనము తీర్చుకుంటున్నాం, ఈ అవసరతలు ఏ రీతిగా మనము ఎదుర్కొంటున్నాం. కనుక అవసరము అనేటువంటిది నేడు మన ఎదుటున్నటువంటిదై ఉంటుంది. ఈ అవసరములు తీరడానికై మనము దేవుణ్ణి ఎలా ఉపయోగిస్తున్నాం? అందుకే నేర్చుకోవాలి. దేవుని వాక్యం వింటమే కాదు, ఆ వాక్యాన్ని ఎప్పుడు ఉపయోగించాలి, ఆ వాక్యాన్ని ఎలా ఉపయోగించాలి, ఆ వాక్యమును నేను ఏ రీతిగా వాడితే నాకు ప్రయోజనం గమనించి దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటలు వింటూ నేర్చుకుందాం. చాలా సమయాలలో మరి పిల్లలు నేర్చుకుంటా ఉంటారు. అరే నానా నువ్వు ఇది చెప్పురా అంటే సార్ నాకు అన్నీ వచ్చు అంటాడు. మరి చెప్పు నాన్న దీనికి జవాబు చెప్పంటే అదొక్కడ తప్ప అన్నీ వచ్చు సార్ అని. మరలా ఇంకోటి అడగండి, నానా ఎవర్రా అది వేసింది, సిలువ వేసింది ఎవర్రా, లేకపోతే సిలువపై ఎక్కింది ఎవర్రా అంటే అదొక్కడ తప్ప అన్నీ తెలుసు సార్. ఇంకోవాడికి అదొకటే తెలుసు, అదొక్కటి తప్ప. ఈ రోజుల్లో చాలా మంది ఎస్కేప్ అవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను దేవుని యొద్ద ఏమి నేర్చుకోలేకపోతున్నా. ప్రభువా నాకు నేర్పు, అయ్యా నాకు నేర్పు, నీ శక్తి కలిగిన మాటలు నేర్పు, నీ జీవము కలిగిన జీవితము నాకు నేర్పయ్యా. నువ్వు నేర్పితే నా జీవితం ఎక్కడ కూడా నవ్వుల పాలు కాదయ్యా.
నేను ఎక్కడ కూడా ఇబ్బంది పడనయ్యా అని ఏనాడైనా ప్రభు దగ్గర అడిగేవా? ఏనాడైనా ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చేవా? ఈ సమయమందు దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రోత్సాహపరుస్తున్నాను. Brother, sister, please learn how to behave in the presence of the Lord. ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు నేర్చుకోవాలి దేవుని సన్నిధిలో ఎలా బ్రతకాలో. మనము కలిగి ఉండడం మంచిది, మంచిదండి. ఈరోజు మానవుని ఎదుట అనేకమైన అవసరతలు ఉంటూ ఉన్నాయి, అనేకమైన అక్కర్లు ఉంటూ ఉన్నాయి. వాటన్నిటినీ తీర్చుకోవడానికై మనలను మనం ఏం చేసుకోవాలంటే ప్రభు సన్నిధిలో నేర్చుకునేటట్లు ఉండాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో చూసినట్లయితే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈరోజు అవసరము లేని వారు ఎవ్వరు లేరు. ఎలాంటి అవసరతలు మనిషి ఎదుటున్నాయి అంటే అన్ని నెగిటివే, పనికిరాని అవసరతలే ఉన్నాయి, ప్రయోజనకరమైనవి లేవు. ఈరోజు మీకేం అవసరం చూడండి, ఒక్కసారి ఒక ప్లాన్ వేసుకోండి. ఈరోజు నా అవసరతలు, ఈ అవసరతలన్నీ కూడా నెగిటివ్గా ఉంటున్నట్లయితే వాటిని విడిచిపెట్టేసి, ఒకవేళ ఈ ప్రయోజనకరముగుంటే దేవుని సన్నిధిలో అడుగు. మరి అవసరమును ఇంగ్లీష్లో నీడ్ అంటారు, NEED. Okay, ఈ నీడ్ అనేటువంటి మాట 4 పదాలు. N means first of all negative things, అన్ని కూడా మరి ఉపయోగము లేనటువంటివి, పాజిటివ్ కాదు, నెగిటివ్. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మరి నెగిటివ్ లైఫ్ ఉంది, స్వచ్ఛత లేదు, అవసరత లేదు. దయచేసి గమనించండి, కొన్నిసార్లు కొన్ని అవసరతలుండి పక్కింటి అక్క వచ్చింది, అక్క బాగున్నారా, ఏముండేరు ఈరోజు, ఎలా ఉన్నారు అక్క, నీవు చేస్తున్నది అది చాలా బాగుంటుంది, మా పిల్లలు అదంటే బడి చేస్తారు. అసలు ఏమో ఎందుకు వచ్చిందో ఆమెకు తెలియదు. ఆమెను కాసేపు ఏం చేసిద్దంటే కొండెక్కిచ్చింది. కొండెక్కిచ్చి ఎక్కిచ్చి అప్పుడు ఏం అవసరత చెప్పింది, అక్క కొంచెం కొంచెం అది ఇస్తారా, మా ఇంట్లో అయిపోయింది, మరలా తెచ్చిన వెంటనే మీకు ఇస్తా, అదేముందో దీని గారు తీసుకెళ్ళండి. ఎంత చక్కగా అవసరతను మరుగు చేసి అవసరతను దాచిపెట్టి, మనకి తెలుగులో ఒక సామెత ఉంది, చల్లకొచ్చి ముంత దాచిపెట్టారు కదా. అలాగే నేటి దినమున అనేక మంది దేవుని ఎదుట వారి అవసరతను చెప్పరు, ఉపయోగం లేని వాటి వైపు మనసు పెడతా ఉంటారు. మొదటిది నెగిటివ్ థింగ్స్.
ఎందుకంటే దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు మీ అవసరములు తీర్చేవాడే కానీ మీ అవసరతలో మిమ్మలను ఇబ్బంది పెట్టేవాడు కాడు. మీ అవసరములు తీర్చగలిగినటువంటి దేవుని వైపు మీరు చూడండి, అంతేగాని పనికిరాని వాటి వైపు చూడొద్దు, పనికిరాని దురాలోచనలు చేయవద్దు. చాలామంది ఈ రోజుల్లో నెగిటివ్ థింగ్సే ఉన్నాయండి, నెగిటివ్ నీడ్స్. నీకు అవసరత ఏమిటి? నీ అవసరత ఎంతవరకు? నీకు అవసరమా? ఒక ప్రశ్న వేసుకుంటే నీ అవసరం ఎంతవరకు మీకు తెలుస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి ఎలాంటి అవసరతలు ఉన్నాయంటే ఎంటర్టైన్మెంట్ నీడ్స్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు నేటి దినాలలో. ఎంటర్టైన్ అంటే వాళ్ళను వాళ్ళు మర్చిపోయేటట్లు, వాళ్ళను వాళ్ళు చూపించుకునేటట్లు, వాళ్ళను వాళ్ళు మరి ఏదో ఒక స్థితిలోకి వెళ్ళేటట్లు. మీరు చూడండి, ఒక్కొక్కరి చేతిలో 10-15 వేలకు మించిన సెల్లులు ఉంటున్నాయి, సెల్ ఫోన్స్. అవసరమా? కేవలం ఒక సమాచారం, నేనున్నాను, నేను బ్రతికే ఉన్నాను, నేను ఇంటిలో ఉన్నాను, నేను బజారులో ఉన్నాను, నేను ఊరు వెళుతున్నాను అని చెప్పడానికి మాత్రమే ఇది అవసరం. కానీ నేటి దినమున మానవుని యొక్క అవసరం ఎలా మారిపోయిందంటే entertain need. First negative need, రెండవది ఎంటర్టైన్ నీడ్. ఈ ఎంటర్టైన్ నీడు చాలా ఎక్కువైపోతూ ఉంది. చాలామంది ఇళ్లల్లో మరి పెద్ద పెద్ద టీవీలు వచ్చేసినాయి. అవి రావటం కూడా మంచిదేలేండి, మా లాంటి వాళ్ళు ఇంత చక్కగా కనబడతా ఉంటారు. దానివలన మరి కొంతమంది భక్తులు దేవుని వాక్యం వింటూ దేవుని యొక్క వాక్యం ద్వారా బలపడుతున్నారు. కానీ ఆల్మోస్ట్ చాలామంది ఎక్కువ సమయము మరి ఈ ఎంటర్టైన్ కొరకిస్తూ ఉన్నారు. ఈ ఎంటర్టైన్ నీడ్ అనేటువంటిది చాలా వరకు మనుష్యులను దేవునికి దూరము చేస్తుందండి. వారు దేవుని మహిమను చూడరు, వారు దేవుని ఐశ్వర్యమును అనుభవించలేరు. దయచేసి గమనించండి, నేటి దినములలో మానవుడు ఎదుర్కొంటున్నటువంటి అవసరతలలో మరి పనికిరానటువంటి అవసరత ఏమిటంటే ఎంటర్టైన్ నీడ్. ఈ ఎంటర్టైన్ నీడ్ వల్ల వారు దేవుని ఐశ్వర్యమును రుచి చూడటం లేదు, దేవుని మహిమను చూడడం లేదు. ఇంకేం ప్రయోజనం? కానీ దేవుని వాక్యం ఏం చెప్పుచున్నదంటే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత తీర్చబడుతుంది.
క్రీస్తు యేసులో మహిమ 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 కలిగిన జీవితం. మనము యేసును మహిమపరిచే బిడ్డలముగా ఉండాలి. మనము యేసును ఘనపరిచే బిడ్డలముగా ఉండాలి. అసలు ఘనపరచడం అంటే ఏంటి? మహిమపరచడం అంటే ఏంటి? చాలాసార్లు తల్లిదండ్రులు తమ పిల్లల వివాహ విషయాలలో చాలా దిగులు పడతా ఉంటారు. అయ్యా, పాపకి సంబంధాలు రావట్లేదు, బాబుకి సంబంధాలు రావట్లేదు. మంచిదే, ప్రార్థన అవసరత చాలామంది చెప్తారు, ప్రార్థన చేయాలి భారముతో. కానీ పిల్లలు కూడా దేవుని మహింపరుస్తున్నారా? దేవుణ్ణి ఘనపరుస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. అయ్యా, మీ పిల్లలు దేవుని మహిమపరుస్తున్నట్లయితే మీ అవసరతలు తీర్చబడతాయి. అయ్యా, పిల్లలకు మార్కులు రావటం లేదు, మార్కులు రావటం లేదు, చదవాలి, చదవాలి అంటే వారు మంచి జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. చక్కగా దేవుని సన్నిధిలో ఆయన్ను మహింపరిస్తే, ఆయన్ను ఘనపరిస్తే ఆయన మనలను మహింపరుస్తాడు, ఘనపరుస్తాడు. 91వ కీర్తనలో ఆ మాటలు ఉంటూ ఉంటాయి. దయచేసి మీ అందరికీ తెలుసు. అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తా. కనుక ఈ లోకమునందు మానవుని యొక్క అవసరతలు ఎలా ఉంటూ ఉన్నాయి అంటే ఎంటర్టైన్గా ఉంటూ ఉన్నాయి. తనను తాను నవ్వుకునేటట్లు, సమయమునంతా కూడా మరి టైం పాస్ చేసేటట్లే ఉన్నాయి. కానీ దేవుని మహిమపరిచేటట్లు లేవు, దేవునికి మహిమను తీసుకొచ్చేటట్లు లేవు. రెండు, మరి ఈ నీడు ఎంత అవసరమో, ఎంతవరకు ప్రయోజనమో ఆలోచన చేయండి. ఈ నీడ్ అనేటువంటి మాటలో మరి మూడవ మాట ఏమిటంటే మరి ఒక ఈ ఏమిటంటే మరి ఎటర్నల్ లైఫ్ నీడ్, నిత్య జీవార్థమైన అవసరత, నిత్య జీవమునకు వెళ్ళుటకు కావలసినటువంటి అవసరత. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, దేవుడు తన యొక్క ధనము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడుతుంది. కనుక ఈ మూడవది ఏంటంటే ఎటర్నల్ లైఫ్ నీడ్స్ అంటాము. అంటే పరలోక ప్రవేశమును యొక్క అవసరత. ఏమవసరం? దేవుని వాక్యం అవసరం, దేవుని సన్నిధి అవసరం, బాప్తిస్మం అవసరం, ఆ ప్రభు వల్ల అవసరం, పరిశుద్ధులతో సహవాసం అవసరం, ప్రార్థనా జీవితం అవసరం. మీకు ఏ అవసరమైనాయి?
ఏం అవసరం కావాలి? ఈ నీడ్ అనేటువంటి మాటలో నాలుగవ లెటర్ ఏమిటంటే డి. D means demonstration. వారికి కలిగినటువంటి దానిని అనేక మంది ఎదుట దాన్ని ఏం చేస్తున్నారో తెలుసా? తెలియపరుస్తున్నారు. అవసరత అనేటువంటిది ప్రతి మనిషి కలిగి ఉన్నాడు. అవసరత లేని వారు ఈ లోకములో లేరు. కానీ ఏమి అవసరమైనవో వాటి కొరకు మనము ప్రయాసపడాలే కానీ ప్రతి దాని గురించి మనము అందరికీ చెప్తా ఉంటాం. డెమాన్స్ట్రేషన్, డెమో ఇస్తూ ఉంటాం. మా ఇంటిలో అవసరం అది ఉంది, ఆయన ఆడు, ఇది అవసరం ఉంది, ఏం చెయ్యదు, ఇది అవసరం ఉంది, వారు చెయ్యరు. ఇవన్నీ అవసరం లేదు. ఏమిటి అవసరమైనది? దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రి అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. దేవునికి సమస్తము తెలుసు. మనకేం కావాలో, మనం ఏమి తినాలో, ఏమి త్రాగాలో దయచేసి గమనించండి. మీరు వారి వలె ఉండకుడి. ఎవరి వలె? దేవుణ్ణి ఎరుగని వారి వలె. వారికి తెలియదు. ఎందుకంటే మీ పరలోకపు తండ్రికి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా అవసరముగా ఉన్నవేవో ఆయనకు తెలియను. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ అవసరతను ఎరిగిన దేవుడు, నీ అక్కర తీర్చగలిగిన దేవుడు, నీ అవసరతను తీర్చి దేవునికి మహిమ తెచ్చుకోగలిగినటువంటి వాడైనటువంటి యేసును మీరు గుర్తెరగండి. యేసులో ఉన్నటువంటి ఆనందం, యేసులో ఉన్నటువంటి చక్కని ఆ సంతోషము చేత మనలను మనం బలపరుచుకోవాలే కానీ దేవుని దగ్గర అన్ని పెడతా ఉంటాం. మంచి గాలి దయచేయి, మంచి ఎండ దయచేయి, మంచి వర్షము దయచేయి. ఇవి దేవునికి తెలుసు. వాటి కాలము చొప్పున దేవుడు వాటిని నిర్మించాడు, వాటికి ఆజ్ఞ ఇచ్చేసాడు. ఎప్పుడు అవి రావాలో, ఎప్పుడు అవి పోవాలో వాటికి తెలుసు. ఇంకా చూసినట్లయితే ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చక్కని మనము గమనించవచ్చండి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులంట. ఎంత శ్రేష్ఠులమో చూడండి. దేవుడు మన అవసరతలు తీరుస్తున్నాడు, మన అక్కర్లు తీరుస్తున్నాడు. మరి పనులు లేనప్పుడు పనులు కలిగిస్తున్నాడు. అయ్యో ఇంటిలో ఏమాత్రము కూడా రాబడి లేదు, అయ్యో ఇంటిలో ఒక్క రూపాయి లేదు అనుకున్న సమయమున దేవుడు అద్భుతమైనటువంటి ద్వారములు తెరిచి మీకు కావలసినటువంటి ధన సహాయమును ఆయన చేస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే అట్టి సహాయమును పొందొచ్చు, మన జీవితాన్ని ఆహ్లాదకరంగా మార్చుకుంటున్నామే కానీ దేవునికి మహిమను తీసుకొచ్చే వారము గుంటల్లా. ఒకసారి పాపం కొంతమంది జీవితంలో దేవుడు ఒక భయంకరమైనటువంటి పరిస్థితి తెచ్చాడు. ఏదో దేవుని కృపను బట్టి మరి అనుకున్న రీతిగా గవర్నమెంట్ ఏం చేసిందంటే కొంత అమౌంట్ను వారికి శాంక్షన్ చేసింది. అరే దేవుడు ఇచ్చాడు, దేవునికి స్తోత్రం అని చెప్పారు. కానీ ఏం చేశారు తెలుసు వాళ్ళు? మంచి మంచి టీవీలు కొనుక్కున్నారు, మంచి మంచి వస్తువులు కొనుక్కున్నారు, వాటన్నిటిని పెట్టుకుని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయ్యో, దేవునికి ఎలా మహిమ తీసుకొస్తున్నామండి? మహిమను తీసుకుని వచ్చే జీవితాన్ని మనము కలిగి ఉండాలి. మహిమకరమైనటువంటి పరిస్థితులను మనం వెంబడించే బిడ్డలముగా ఉండాలి. మీరు అడగక ముందే మీ అక్కరలన్నీ ఎరిగినటువంటి మీ తండ్రి మీ అక్కర్లు తీర్చునని దేవుని వాక్యం చెప్పుచూ ఉన్నది. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఇంకా చూసినట్లయితే, నా ప్రభువునందు ప్రియులారా, ఇదిగో నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల. చూడండి గడ్డి పువ్వును చూడండి, ఎంత అందంగా ఎంత చక్కగా ఉంటుందో. గడ్డిని గడ్డి పువ్వులను దేవుడు ఇంత అందంగా అలంకరిస్తే ఆయన స్వరూపములో చేయబడిన మనం, ఆయన రూపములో ఉన్నటువంటి మనం, మనల్ని ఇంకెంత అందంగా ఆయన చేయగలుగుతాడు. ఈ రోజుల్లో చాలామంది అవసరత ఏంటంటే ఈ ఎంటర్టైన్ నీడ్స్. కానీ నీ దేహము నీది కాదని గుర్తెరిగి ఆ దేహముతో దేవుణ్ణి ఏం చేయాలి? మహిమపరచాలి. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో, క్రీస్తు యేసునందున్న మహిమను మనము గుర్తెరగాలి. క్రీస్తు యేసునందున్న మహిమను మనము కలిగి ఉండాలి. అట్టి మహిమ ద్వారా దేవునికి ఘనత తీసుకొస్తాం. దేవునికి గొప్ప మహిమను తీసుకొచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన అవసరతలన్నిటినీ ఆయన తీరుస్తాడు.
కనుక ఈ దినమందు దేవుడు మనలను ఎరిగి ఉన్నాడు. ఇంకా మరి యొక్క 6వ అధ్యాయంలో చూసినట్లయితే మరి అడవి పువ్వులు ఎలాగు మరి ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. చూసారు ఎంత చక్కని మాటలు మనము ధ్యానిస్తున్నాం. అలంకరింపబడాలి దేవుని యొక్క ఐశ్వర్యము చొప్పున, దేవుని యొక్క మహిమ చొప్పున మనం అలంకరింపబడాలి. ఇంకా చూసినట్లయితే మరి కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. నెగటివ్ థింక్ కాదు ఇది, మరి దేవునికి తెలిసినటువంటిది. చాలా సమయాలలో మనము దేవుని దగ్గర అడగవలసినవి అడగాలి, దేవుని దగ్గర మనం పొందవలసినవి పొందాలి. అందుకే దేవుడు మీ ప్రతి అవసరము తీర్చును. ఎప్పుడు తీరుస్తాడంటే దేవుని మహిమకరమైందైతే, దేవుని ఐశ్వర్యము చొప్పున. ఈ రోజులు ఎందుకు అనేక మంది అప్పులు పాలవుతున్నారంటే కారణం ఇదే, కేవలం ఐశ్వర్యం కాదది, దేవుని అవసరము. ఆ ఐశ్వర్యం చొప్పున వారు తీర్చబడట్ల, అప్పులు చేసుకుని తీర్చుకుంటున్నారు. అవసరమా? దేవా ప్రార్థన చెయ్యి, ఈ అవసరం నా ఎదుటుంది, ఇదిగో దీన్ని తీర్చు. కనుక అలాంటి అవసరముతో మనము కలిగి ఉండాలి, అలాంటి అవసరములు తీర్చుకునే బిడ్డలముగా ఉండాలి. ఎంటర్టైన్ నీడ్స్ అనేటువంటివి మనుష్యులను దేవునికి దూరము చేస్తూ ఉన్నాయి. అలాగే చూడండి దయచేసి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో ఈ రీతిగా ఉంది, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఏం కలుగుచున్నదంట? కొంచెం కాలం దుఃఖం. ఇవి ఎటర్నల్ నీడ్స్, ఇవి పరలోక సంబంధమైన అవసరత. ఇదిగో ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. రక్షణ పొంది ప్రభు కొరకు ఎదురు చూచి ప్రభు యొక్క కృప పొంది ఆనందించుతున్నాము. కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత, అవసరమును బట్టి ఈ నీడ్ చాలా మనకు అవసరం అండి, చాలా ప్రాముఖ్యం. ఎటర్నల్ నీడ్ అంటాం.
పరలోక సంబంధమైన అవసరం. ఆ పరలోకము చేరాలి అంటే ఈ లోకములో మనము నానా విధములైన శోధనల చేత శోధింపబడాలి. కొంతకాలం మనము మరి దుఃఖము అనుభవించాలి. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు సేవా జీవితంలో, విశ్వాస జీవితంలో మనం ఎన్నో అనుభవిస్తూ మనం ఏమవుతున్నాం తెలుసా? ప్రభు కొరకు నిలవబడుతున్నాం. ప్రభు మన అవసరతలు తీరుస్తూ ఆయన మహిమపరచబడుతున్నాడు. కనుక నా ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ప్రకారం దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చు. కనుక అలాంటి అవసరతలములు తీర్చుకోవాలి అంటే దేవుని వైపు చూస్తూ దేవుని సన్నిధిలో ముందుకు సాగిపోదాం. దేవుడు తన మాటలు మన వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసు. కృప కలిగిన జీవము కలిగిన యేసు ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తూ దేవా, ఇదిగో మీ ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మా ప్రతి అవసరములు తీర్చి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని ఈ టీవీ కార్యక్రమములను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి వారి అవసరతలు తీర్చమని, నేటి దినమున అయ్యా వారి అవసరతలన్నిటినీ తీర్చమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.